రాజోలు చలో పిఠాపురం. హలో రాజోలు చలో పిఠాపురం. హలో రాజోలు చలో పిఠాపురం. హలో రాజోలు చలో పిఠాపురం. హలో రాజోలు చలో పిఠాపురం. జై జనసేన. జై జనసేన. జై జై జనసేన. జై జనసేన. జై జై జనసేన. జై జనసేన. జై జై జనసేన.
అందరికీ నమస్కారం. రాజోలు నియోజకవర్గం జనసేన పార్టీ వీర మహిళా విభాగం నుంచి జక్కంపూడి శ్రీదేవి. మీరు చూస్తున్నారు, గత 10 రోజులుగా రాజోలు నియోజకవర్గం అంతా కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ప్రతి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు కూడా తమ ఇంట్లో ఒక పెళ్లి వేడుకను ఎలా అయితే జరుపుకుంటారో అలాగా ఈ 10 రోజులు కూడా ఎంతో రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ కూడా అనేక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీర మహిళా విభాగం నుంచి మేమందరం కూడా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ రోజు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ప్రొద్దుట వివిధ గ్రామాల నుంచి వేలాదిగా వీర మహిళలు, అదేవిధంగా అభిమానులందరూ కూడా తరలి వచ్చి మొట్టమొదటిసారి కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం హోదాలో వేదిక మీద చూడటానికి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంతో పిఠాపురం బయలుదేరుతున్నాం. అదేవిధంగా మా అధినాయకుడు సుమారు 10 సంవత్సరాల పాటు తన కష్టాన్ని రేపు ప్రొద్దుట చూడాలని ప్రతి ఒక్కరూ కూడా మేము కోరుకుంటూ నా మాటలు ముగిస్తాను. జై జనసేన. చలో పిఠాపురం.
అందరికీ నమస్కారాలండి. నేను రాజోలు జనసేన ఎంపీటీసీ దారుల కుమారలక్ష్మి మాట్లాడుతున్నాను. రేపు 14వ తారీఖున పిఠాపురంలో జరగబోయే ఆవిర్భావ సభకి మా రాజోలు నియోజకవర్గం తరపున భారీ ఎత్తున జన సైనికులము, జన నాయకులము, వీర మహిళలు భారీ ఎత్తున మేము వెళ్తున్నామండి. ఈ భారీ ఎత్తున వెళ్ళడం కోసం మేము ఎన్నో వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. బస్సులు అండ్ కార్లు, వెహికల్, మోటార్ సైకిల్స్ ఇవన్నీ కూడా మేము మరి pawankalyan గారు 14 ఆవిర్భావ సభకి విజయవంతం చేయడానికి మేము భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకొని తీసుకెళ్తూ ఆ సభను విజయవంతం చేస్తున్నాం, చేస్తాము. జై జనసేన.